ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. Alli Saheb Ayurveda Vaidyam. నా పేరు ఇమాం సాహెబ్. అనువంశిక కుటుంబ సాంప్రదాయ వంశపారంపర్య వైద్యులము, మార్కాపురము, ప్రకాశం జిల్లా. నా number double nine double six seven zero two seven eight six, తొంభై తొమ్మిది అరవై ఆరు ఏడు సున్నా రెండు ఏడు ఎనిమిది ఆరు. ఈరోజు గ్యాస్ ట్రబుల్కు గ్యాస్ ట్రబుల్ సమస్యతో బాధపడుతున్న వారికి అద్భుతమైన ఆయుర్వేద పౌడరు. ఎలాంటి సమస్యలతో ఉన్నా కానీ వారికి చక్కటి పరిష్కారం కలుగును. ఆరోగ్య అభిలాషులందరికీ చిన్న విన్నపం, మాది Alli Saheb Ayurveda Vaidyam అనే పేరు మీద యూట్యూబ్ ఛానల్ గలదు. మా ఈ యూట్యూబ్ ఛానల్లో మేము చేసే వైద్య విధానము, మందులు వాడిన తర్వాత తగ్గిన విధానము, ఇవన్నీ మా యూట్యూబ్ ఛానల్లో కలవు. ప్రతి ఒక్కరూ మా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆ తర్వాత బెల్ బటన్ నొక్కి ఒక లైక్ ఇచ్చామాటైతే నోటిఫికేషన్ రూపంలో మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో ప్రత్యక్షమవుతూ ఉంటుంది. మా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, ఎన్నో రకాలుగా ఎన్నో వ్యాధులుగా ఎన్నో వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ మా దగ్గర శాశ్వత పరిష్కారం కలదు. దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడేటోటికి కానీ, మోకాళ్ళ నొప్పులకు కానీ, నడుము నొప్పులకు కానీ, కీళ్ళ నొప్పులకు కానీ, సయాటికా ప్రాబ్లము, పైల్స్, మూలలు, లూటి, ఫిష్లా, అన్నీ సోరియాసిస్, చర్మ వ్యాధులు ఇలా బాధపడుతుంది. ఈరోజు టాపిక్ గ్యాస్ ట్రబుల్ మీద. ఈరోజు చక్కటి మా దగ్గర ఔషధం కలదు. ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడరు ఈరోజు చూసుకుంటే తినే ఆహారము, శారీరక శ్రమతో ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వీటితో పాటు మలబద్ధక సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మలబద్ధక సమస్య ఎప్పుడైతే ఫ్రీ అవుతుందో మ్యాక్సిమం ఎక్కువ రోగాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగానే కడుపులో మంట, గుండెలో మంట, వీపులో మంట, గొంతులో ఇకారము, గొంతులో మంట, తిన్న తర్వాత తినకముందు తేపులు, దీని తర్వాత ఎన్నుపూస నొప్పి, కింది నుంచి పైనుంచి శబ్దాలు, వీటితో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ మా దగ్గరికి చాలామంది గ్యాస్ ట్రబుల్ కానీ మీరు మందు తయారు చేయండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా అద్భుతమైన ఈ పౌడరు ఉదయము సాయంత్రము వాళ్ళ తగిన మోతాదును బట్టి వాడుకునే మాట అయితే ఖచ్చితమైన శాశ్వతమైన పరిష్కారము దొరుకుతుందని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. గ్యాస్తో బాధపడే వారికి చాలా సమస్యలు వస్తాయి. ఒక్కోసారి గ్యాస్ పెరిగినప్పుడు హార్ట్ అటాక్ రావడానికి కానీ అవకాశం ఉంటుంది. మిత్రులారా, ప్రతి ఒక్కళ్ళు ఎక్కువ ఆహారం తీసుకుంటూ, ఎక్కువ నీరు తాగుతూ, ఎక్కువ మజ్జిగ తీసుకుంటూ తగిన మోతాదులో ఉండాలని, శరీరానికి తగిన శ్రమ ఇవ్వాలని కోరుకుంటూ, మలబద్ధక సమస్య నుంచి ఎప్పుడైతే మనం ఫ్రీగా అవుతామో అప్పుడు అన్ని సమస్యలు, అన్ని వ్యాధులు దూరం అవుతాయి. ఎస్పెషల్లీ గ్యాస్ ట్రబుల్కు చక్కటి పరిష్కారం మా దగ్గర దొరుకును. ప్రతి ఒక్కళ్ళు మా Alli Saheb Ayurveda Vaidyam అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్న వారందరికీ సేవా దృక్పథంతో మా ఈ వీడియోను మీ వాట్సాప్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అందరికీ ఫార్వర్డ్ చేసి పుణ్యం కట్టుకుంటారని తెలియజేసుకుంటూ, మా ఈ అవకాశాన్ని, ఈ మందు ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే మేమిచ్చిన మా నెంబరుకు మీరు కాల్ చేసి, ఫోన్ చేసి మీ సమస్యకి చెప్పే మాట అయితే మేము కొరియర్ ద్వారా కానీ మీ ఇంటికి మెడిసిన్ పంపేయడానికి మన దగ్గర అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అందరికీ ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. Alli Saheb Ayurveda Vaidyam, Markapuram.